ఈ అమ్మాయిని తన సవతి తల్లి కొడుతూ ఉంటుంది. ఇంతలో ఈమెకు కోపం రాగా ఈ అమ్మాయి కళ్ళు పచ్చగా మారి కోపంగా చూడగానే ఇక్కడ ఉన్న వారంతా దూరంగా ఎగిరిపడతారు. అయినా సరే సవతి తల్లి ఈ అమ్మాయి అంతు చూడాలని అనుకుంటుంది. మళ్లీ సవతి తల్లి పైకి లేచి ఈ అమ్మాయిపై చీపురు విసురుతుంది. ఇంతలో ఈ అమ్మాయి అగ్గిపుల్ల విసరగా అది సవతి తల్లి చేతికి తగిలి గాయం అవుతుంది. అప్పుడు అక్కడ ఉన్న వారంతా ఈ అమ్మాయిని చూసి భయపడిపోతూ ఉంటారు. అయితే వీళ్లకి తెలియని విషయం ఏమిటంటే ఈ అమ్మాయికి సూపర్ పవర్స్ తన చెడ్డ సోదరి వల్లే వస్తాయి. ఇంతకు ముందు రోజు చెడ్డ సోదరి కావాలనే ఈ అమ్మాయిని మెట్లపై నుండి కిందకు తోసేస్తుంది. ఆ తరువాత ఈమె శవాన్ని తన మనుషులతో అడవిలోని కొండపై నుండి కిందకు పడేస్తుంది. అయితే ఈ అమ్మాయి శరీరంలోని రక్తం పక్కనే ఉన్న పురాతన మొక్క పీల్చుకుంటుంది. కొద్దిసేపటికి ఆ మొక్కలో బంధించబడి ఉన్న దేవత శాపం నుండి విడుదల అవుతుంది. అలాగే రక్తపు మడుగులో పడి ఉన్న ఈ అమ్మాయిని చూశాక ఈమె రక్తం వల్లే నా శాపం పోయిందని ఈ దేవత అనుకుంటుంది. అదేవిధంగా తనను కాపాడినందుకు ఈ అమ్మాయిను తిరిగి బ్రతికించి తన పవర్స్ అన్నీ ఈ అమ్మాయి శరీరానికి పంపిస్తుంది. ఇప్పుడు ఈ అమ్మాయి ప్రతీకారం తీర్చుకోవడానికి తన ఇంటికి వస్తుంది. అలాగే ఈ అమ్మాయి ఇంట్లోకి రాగానే చెడ్డ సోదరి భయంతో కింద పడిపోతుంది. ఇంతలో సవతి తల్లి ముందుకు వచ్చి ఈ అమ్మాయిని చెంపపై కొడుతుంది. కానీ ఈ అమ్మాయి నేను మేడపైన అనారోగ్యంతో ఉన్న నా తాతను చూడాలని చెప్తుంది. అయినా సరే ఈమె మాటలు వినకుండా సవతి తల్లి కొడుతూనే ఉండడంతో ఈ అమ్మాయికి కోపం వచ్చి తన పవర్స్ ఉపయోగిస్తుంది. ఆ తర్వాత ఈమె మేడపై ఉన్న తన తాత దగ్గరికి వెళ్తుంది. అప్పుడు ఈ అమ్మాయి తండ్రి తన మనుషుల్ని పిలిచి వెంటనే తన కూతుర్ని ఇంట్లో నుండి గెంటేయమని చెప్తాడు. అప్పుడు ఈ అమ్మాయి ఒక్కసారిగా వీళ్లను చూసి మంత్రాలు చదివేసరికి వీళ్ల శరీరంలోని ఆత్మలు బయటికి వచ్చేస్తాయి. ఆ తర్వాత ఈమె పడుకున్న తాత దగ్గరికి వెళ్లి తన మంత్రశక్తులు ఇతడిపై ప్రయోగించగా చనిపోయే స్థితిలో ఉన్న ఈ పెద్దాయన ఒక్కసారిగా మేల్కొంటాడు. మిగతా స్టోరీ కోసం వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.